Especially for my marriage.
ఏం కోరుకుంటున్నా మీ పెళ్లి కోసం?
నా పెళ్ళి అది ఎందుకో ఏమో అంత హ్యాంగ్ అయి ఉంది ఆమెకి మైండ్లో, కానీ she every day prays for my marriage. మా ఇంట్లో ఒక బైబిల్ ఉంటుంది స్వప్న గారు, చిన్న బుడ్డి.
బట్ ఎందుకు what is stopping you?
ఏమో స్వప్న గారు, now I'm little scared. I'm scared that నాకు తెలియదేమో పీపుల్ని సరిగ్గా హ్యాండిల్ చేయడము.
Because of what happened?
Yeah, what happened నాకు తెలియదేమో. I want to check myself.
But what happened?
What happened అంటే ఏమో స్వప్న గారు, it's all misunderstandings and కొన్ని మేబీ.
హార్ట్ బ్రేక్ అయిందా మీకు?
చాలా గొప్పగా కదా.
అంటే మీకైంది అఫ్ కోర్స్. అంటే నేను అలా అడగట్లేదు.
తనకు కూడా అయి ఉంటుంది పాపం.
తనకు.
Yeah.
Everybody knowingly or unknowingly breaks their heart.
Yeah, so ఈ టైంలో I want be very conscious.
So ఈసారి when you look for a girl, you want be conscious అంటారు. You want to marry.
I'm scared when I meet also, I'm scared నాకు. అండ్ నేను కలిసిన వాళ్ళకి ఒక మాట క్లియర్గా చెప్తా, నాకు సర్కిల్స్ అర్థం కావు, స్ట్రైట్ లైన్సే అర్థమవుతాయి. నీ మనసులో ఉన్నది ఏదైతే చెప్తావో నాకు అదే అర్థమవుతుంది. Don't expect me to be intelligent. నీ మనసులో ఒకటి ఉంటుంది, నేను తినను అని అంటావు, అయినా నేను తెచ్చి నోట్లో పెడతాను ఎక్స్పెక్ట్ చేయొద్దు, నాకు అంత తెలివి లేదు, ప్లీజ్ నన్ను క్షమించు.
అలా ఎవరికైనా చెప్పారా ఈ మధ్య ఏమిటి?
నేను చెప్పా, నేను కలిసిన ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నా.
ఈ మధ్య you're looking out actually.
I'm actually meeting people, and when I meet them, when their intentions are not what they talk, that scares the shit out of me.
అంటే మీరు అరేంజ్డ్ మీటింగ్స్ ఇవన్నీ?
అరేంజ్డ్ కాదండి. అయితే ఇలా నా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, ఎన్ని రోజులు ఆ ఇంట్లో కూర్చొని ఉంటావు అని.
కలుస్తారు.
ఏందో ఇది ఏం కాదు, గాడ్లీ కన్సర్న్ అనుకోవాలో ఏం కన్సర్న్ అనుకోవాలో నాకు తెలియదు.
నేను ఒకటే చెప్తాను, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు.
యా, ఫుల్ బ్రదరు భర్త గమారకు బ్యాచిలరు అని మీరు చెప్తుంటే ఎంత బాగుంది తెలుసా స్వప్న గారు.
అదేదో అంటే అదో చెక్ లిస్ట్లో అయిపోయిందండి పెళ్ళి అనేది.
లేదు స్వప్న గారు, it's a very beautiful relation, very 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 beautiful relation. God, yeah,
అది బ్యూటిఫులే, కానీ అది మెరగాలి కదా. అంటే when it happens it happens అని ఉండాలి. కానీ మీరు
అంతే అంతే అంతే. సో నాకు మ్యారేజ్ అంటే పిచ్చి అండి, భయంకరమైన పిచ్చి.
you want a wife, you want home, అలాగా?
నువ్వు అట్లని కాదండి, గాడ్ క్రియేటెడ్ ఎవ్రీథింగ్. మొత్తం అంతా గాడ్ క్రియేట్ చేసి he created Adam, and Adam ముందు అన్ని కపుల్స్ ఉంటాయి, యాడమ్ మాత్రమే సోలో ఉంటాడు. దాని తర్వాత గాడ్ క్రియేషన్ తర్వాత ఫస్ట్ చేసినది ఏంటి అంటే మ్యారేజ్ అండి. He got two people married, and God created Adam to work. Lazy people and God hates. He created man to work. దాని తర్వాత జత పని వారు వచ్చారు, తను ఫీమేల్. ఆ పెళ్ళి గాడ్ చేశాడు. ఎందుకండి? He wants his creation to go further. ఇప్పుడు వచ్చే జెండర్స్ వల్ల కొంచెం ప్రాబ్లమాటిక్ అవన్నీ, కానీ but God loves all these things. God loves creation to go further. He wants your generation to go further. That's why I love marriage. How will I go further without getting married?
అది కరెక్ట్. అంటే సర్వసాధారణ, నేను ఓకే లైటర్ వెయిన్లో చెప్పాను, భద్రం బీ కేర్ఫుల్.
Yeah, అది on a lighter way you are saying don't get married.
Lighter వెయినేలే. అంటే ఎవరెవరికి చెప్పే పరిస్థితిలో ఉండరండి. అందరూ అందరికీ సలహాలు ఇస్తారు, జడ్జిమెంట్లు ఇస్తారు. కానీ I feel everybody should figure out their life, make their own mistakes.
మనకి అధికారం ఉన్న ఏకైక విషయం ఏంటంటే మన జీవితం. ఇంకా దేని మీద మనకి అధికారం కానీ పట్టు కానీ ఉండదు.
లేదు స్వప్న గారు, నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా నా చేయిలో బ్లాస్ట్ అయింది అని. దానికి ఎగ్జాక్ట్లీ కొన్ని 30 or 40 seconds ముందు I thought that it is going to blast in my hand. నాకు అయ్యింది. So I feel thoughts are very powerful. I'm going to have a wonderful life. <laughs> నేను సెట్ అయిపోయా.
Absolutely, why not? You already ఉన్నారు. I'm going to have ఏంటి Noel, that's what I'm saying. ఒకటే చోట I disagree. I'm going to have a wonderful life కాదు, I have a wonderful life.
Married life I'm saying. Married, wonderful marital life.
That of course, married.
I'm going to have so beautiful life. ఇంకా అంటే because my thoughts are so strong now. So and అది ఏంటంటే ఓకే, ఒక థాట్, నేను ఎందుకు ఆ థాట్ వచ్చింది అనేది నాకు I was, నేను దాని తర్వాత మొత్తం ఆలోచించింది అదే. And it's going to be beautiful now.
I'm నిజంగా సో బీట్ అంటే తథాస్తు అని వెనకాల దేవతలందరూ దేవుడు, ఏకైక దేవుడు దీవిస్తున్నాడు.
Yes, I mean,
When you look back at what mistakes you made, మన హ్యూమన్స్గా we all make mistakes, what is it that you reflect on?
yeah. I hurt a lot of people not understanding them properly. Lot of people. Ma'am, మా మమ్మీ, మేబీ ఎస్తర్, చాలామంది not understanding them what they want. Maybe I was అంత బ్రెయిన్ లేదేమో ఆ టైంలో అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు నేను అదే అంట, don't expect too much from me. I'm very clean. నాకు ఇది అవుతుంది అంటే నేను అదే అర్థం చేసుకుంటా. నాకు ఆకలి అవుతుంది అంటే I understand that you're hungry. నాకు ఆకలి అవ్వట్లేదు and you expect me to feed you, sorry. I'm చెప్తున్నాను, నాకు సర్కిల్స్ అర్థం కావు.
Men are from Mars, women are from Venus.
I can not.
But of course, I by the way I interviewed Esther also one of her films.
Oh nice, nice.
ఒక Film in release అప్పుడు ఎప్పుడు సునీల్ కుమార్ గారిది అనుకుంటా.
Yeah,
but I understand, అంటే relationships again, no, like I said, మీరు తప్పకుండా
she's a beautiful soul. I'm a very good soul and we're happy to wherever we're.
వేరే కొంచెం చిన్న ట్వింకిల్ ఉంది ఇంకా కళ్ళలో.
<laughs> లేదండి స్వప్న గారు, I thank her. I thank her for whatever happened. I just thank her. My heart is so full of gratitude for whatever happened. She has cleansed so many wrong relationships from my life. People are scared of me now to talk. నాతో మాట్లాడడం చాలామంది భయపడి, చాలామంది అవాయిడ్ చేసి, నా ఫోన్లు ఎత్తకుండా, నన్ను కలిసినప్పుడు అవాయిడ్ చేసి, అంటే భయపడతారు కదా స్వప్న గారు ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూస్కి.
ఎందుకలా? అవును అవును, అంటే చాలా హెరాస్ చేశారని ఇవన్నీ బయట she said.
లిటరలీ నా పక్కన ఉన్న వాళ్ళు వచ్చి.
But see, it's too personal, so I won't step into that for that's only one reason, Noel, it's too personal unless అంటే ఇది somebody is actually ఇంకా చాలా ఒక డేంజర్ జోన్లో ఎవరైనా ఉన్నారంటే తప్ప.
So thank you, thank you. Yeah, ఏమో స్వప్న గారు, అది తనకే తెలియాలి. నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఒకరోజు తనే నిజం చెప్తుంది, అంతవరకు నన్ను నమ్మొద్దు అని. I stand by it. And దేవుడు అనేవాడు నిజమవుతే ఒకరోజు తనే చెప్తుంది, అంతవరకు నన్ను అస్సలు నమ్మొద్దు. And I'm happy. అలా అనుకున్న వాళ్ళందరూ నాకు దూరంగా పెట్టడం వల్ల నాకు నా ఫ్యామిలీతో, నాతో, నా వర్క్తో చాలా ఎక్కువ టైం దొరికింది. ముందు I was available for everyone for no reason. ఇప్పుడు I'm so strict. ఇప్పుడు I'm so, ఒక బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, "My rod and my staff will comfort you" అని. రాడ్ ఎలా కంఫర్ట్ ఇస్తుందండి? She comforted me. She was a rod that comforted me.
Teacher sometimes they teach you lessons.
Yeah, and I thank her, I thank God for her. నాకు అసలు బ్యాడ్ జరగలేదు, నాకు చాలా మంచి జరిగింది. She had to take away a lot of people and she did that. I'm so thankful. Beautiful it was, and that humbled me. ఎంత హంబుల్ అయ్యానంటే నేను ఆ టైంలో, బా మజా వచ్చింది. <laughs> నేను తోపురా అనే ఫీలింగ్ నుంచి నేను ఏమి లేదు అనే ఫీలింగ్.
అంటే ఒక వెరీ వెరీ అప్సెటింగ్ ఇన్సిడెంట్ నుంచి మీరు ఇలా బయటపడి పాజిటివ్గా ఉన్నారు. It's great thing, Noel. ఆ టైంలో మరి వల్లి మ్యామ్ ఏమన్నారు? ఏం అడ్వైస్ ఇచ్చారు?
నువ్వు తప్పు చేయ, Noel, ఎప్పుడైనా నువ్వు మిస్టేక్ చేస్తే బాధపడాలమ్మా, నువ్వు తప్పు చేయకపోతే నెవర్ ఫీల్ సారీ.
అని చెప్పారు. That would have given you lot of strength also.
Lot of strength. Madam ఎలా ఆమె ఏం చెప్పే అంత కూడా లేదనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు అయితే. I wish I can, అంటే నాకు వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఆ స్టేజ్ క్రియేట్ చేయాలి దేవుడు అని ఎప్పుడు అనుకున్నా స్వప్న గారు. ఇప్పుడు నాకు వర్కౌట్ అవుతుంది, వాళ్ళకి కాదు. But I want them to really have tears when I talk about them. They are so beautiful. మొన్న నా సినిమా ఒకటి రిలీజ్ అయింది, బహిర్భూమి అని. మేడం నెక్స్ట్ డే బుక్ my షోలో చూస్తే లేదు. మేడం ఫోన్ చేశారు, ఏరా బహిర్భూమి లేదు, కనిపించట్లేదు బుక్ my షోలో అంటే, మ్యామ్ అది లేదు తీసేశారు అంటే, Noel నువ్వు నీ పని కరెక్ట్గా చేసావంటే, చేశాను మేడం. నువ్వేం బాధపడొద్దమ్మా, మళ్ళీ కష్టపడు అన్నారు. ఏమొస్తుందండి ఆవిడకి?
అంతే కదా.
తనే నిజం చెప్తుంది ఏదో ఒక రోజు. సో మీరు ఇచ్చే ఇంటర్వ్యూస్ కూడా భయం వేస్తుంది. People are also not No, just అంటే ఇప్పుడు అది జరిగింది కూడా ఇక్కడే అండి.
అవునా? మీకు అనిపిస్తుందా భయం? అవునా?
యా, జరిగింది కూడా ఇక్కడే.
ఓకే.
సో ఆ నిజం ఏంటి? So we need a small clarification about that.
Yes.
ఏంటంటే సో అటు సైడ్ నుంచి అవతల పర్సన్ ఏమనుకుంటున్నారో, సో దాని గురించి ఇక్కడ నుంచి ఏం ఆన్సర్ వస్తుందా అనేది కూడా we are waiting అనమాట. సో ఏంటి దీని, so what's the truth?
Truth, of course, I have spoken the truth, whatever I have to speak. పెళ్లి జరిగింది. పెళ్లి జరిగాక డివోర్స్ జరిగింది. డివోర్స్ తర్వాత ఒఫీషియల్గా అనౌన్స్ చేశాము. అనౌన్స్ చేశాక ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి కూడా నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు. I never, anybody in the media, anybody knows, I have never encashed any relationship, any friendship. I have many industry friends. Nobody will ever see me posting a selfie with any of my friends or gate crashing into their successes or gate crashing into their birthday parties. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ తెలుసా? I will never encash one friend. I will never encash my parents.
నా అమ్మతో ఒక ఎమోషనల్ రీల్ చేసి పెట్టడం, నాన్నతో ఒక emotional, I never encash that I'm someone's daughter or I'm someone's friend or I'm a nice daughter. నాకు ఓవర్ యాక్షన్ అవసరం లేదు. నేను అప్పుడు కూడా చేయలేదు. పెళ్లి తర్వాత కూడా నేను ఎప్పుడు పెళ్ళిని ఎన్కాష్ చేస్తున్నట్టు, వాడుతున్నట్టు, పెళ్ళి చూడా నేను ఫలానాతో పెళ్లి చేసుకున్నానని నేను ఎప్పుడు ఎన్కాష్ చేయలేదు. డివోర్స్ అయ్యాక కూడా నేను ఎక్కడ ఏ టీవీ షోకి వెళ్ళలేదు, ఏది ఎక్కడ సింపతి గెయిన్ చేయడానికి, అక్కడ ఒక డివోర్స్ని కూడా నేను ఎన్కాష్ చేయడానికి ప్రయత్నించలేదు. I never try to encash. I did not make any YouTube songs condemning another person or hinting that another person has cheated me. I have not done any such.
Okay. అంటే ఇప్పుడు అయిన తర్వాత, సో డివోర్స్ అంటే జరుగుతున్న సందర్భంలోనే ఇలా చేశారని అనుకోవచ్చా?
Yes. ఎస్, మీరు ఇక్కడ గూగుల్ ఎక్కడ వెతికినా మీకు కనిపిస్తుంది కదా. నాకు కూడా నేను ఫాలో చేసి తెలిసింది కాదు. Now I have media friends, I have so ప్రతిదీ నాకు పంపిస్తారు కదా.
Right.
పంపించేటప్పుడు ఇది డివోర్స్ పోస్ట్ చేయగానే బిగ్ బాస్లోకి వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళగానే నా గురించి పీపుల్ లైక్ గంగవ్వ గారు, స్వాతి గారు, నాకు ఎవరు నిజంగా ఇప్పుడు దాకా I have not met them. They are giving statement about why we got divorced. అంటే in the Bigg Boss house he had shared with them saying my family asked him to be ఏమో హౌ ఏమంటారు, ఇల్లరికం అంటారా, అన్న వాడని చెప్పారని చెప్పి, నా ఫ్యామిలీ బాగాలేదని చెప్పి అలాంటి వాళ్ళకి చెప్పారు.
ఇల్లరికం.
వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూస్లో వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఎవరని కూడా నాకు ఫస్ట్ హ్యాండ్ పరిచయం కూడా లేదు.
Okay.
I never told anybody. Nobody gave interview about my statement to him. ఎక్కడెక్కడ వెళ్ళి టీవీ ఛానల్స్లో ఎస్తర్ ఇలా చెప్పి మాతో ఏడ్చింది అని ఎవరైనా చెప్పారా? నాకు సింపతి అవసరం లేదు, నేను ఏడవను కూడా, because I have my dignity. నేను అక్కడ ఏం ఇప్పుడు లాస్ట్ నిజం ఆయన చెప్పిన నిజం ఏంటంటే ఆయన సైన్ చేసి యాక్సెప్ట్ చేసిన పేపర్స్ చూపించలేము, wherein he has accepted all the things that he is done.
Okay.
Okay, which he knows I won't do because I don't belong to that category. నేను ఆ కేటగిరీనే కాదు. నేను ఇప్పుడు కూడా మాట్లాడేసరికి నేను ఎన్నోసార్లు చెప్పాను that I will not speak. తర్వాత నేను okay, let me continue from there.
Yeah! Okay.
అదే ఇంత నేను యూట్యూబ్లో పాటలు ఇప్పుడు ఆయన తర్వాత మారదే మారదే అని ఒక సినిమా పాట ఏదో తీశాడు, ఏదో అమ్మాయి తను ప్రేమిస్తున్నట్టు, ఆ అమ్మాయి ఎవరో మాట విని, సో మెనీ సజెషన్స్.
Yeah! హ్మ్.
నేను మళ్ళీ తిరిగి సినిమాతో ఇండస్ట్రీకి వచ్చేంత వరకు if I had not come back, నా పైన ఒక సినిమా కూడా అయ్యేదేమో. నాకు వాళ్ళ మాట విని వదిలేసింది, ఇంకొకటి కోసం నన్ను వదిలేసింది, ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని స్టార్ట్ చేసింది ఎవరు? నేను ఎప్పుడు ఆయన ఫ్యామిలీ నాకు టార్చర్ ఇచ్చిందని చెప్పలేదు కదా. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పుడు కూడా చెప్తాను, because his family stood by me, things worked out. His family, even he, ఆయన కూడా చెప్పారు కదా, his family doesn't even know why we're divorced. Even his family తెలియదు అంటున్నారు.
అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పటికి తెలీదు.
I don't know అంటున్నారు, తెలియదు అంటున్నారు.
తెలీదంటున్నారు. అంటే కారణాలేంటి అనేది వాళ్ళకి తెలీదంటున్నారు.
అంటే according to the other person statement, he says I have not even told my family why we got divorced, while my entire family knows, my entire community knows, my church knows, my lawyer knows, everybody from my side knows.
okay. హ్మ్. హ్మ్.
Why I don't want to tell it on the media is it's unnecessary. ఇప్పుడు నాకు కూడా అప్పుడు నేను కమ్బ్యాక్ చేసేటప్పుడు కూడా నాకు why I even today why do I have to talk?
హుహు.
ఆ రోజు కూడా నాకు సంస్కార్ కాలనీ టైంలో నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు నేను వచ్చింది సినిమా కోసం. దాని ముందు నేను ఒక్క పోస్ట్ ఒకరిని బ్లేమ్ చేసి కానీ, ఒక్క పాట కానీ, ఒకరి ఏడుపు ముఖం కానీ, ఎప్పుడు సింపతి కానీ ఎప్పుడు మాట్లాడలేదు. వచ్చింది సినిమా కోసం. సినిమా ప్రమోషన్స్ మాట్లాడేటప్పుడు because of these things already spoken about me in my absence, people asked me questions.
Okay.
And I only gave what I felt was ethically right. నేను లాయర్ ముందు ఏం మాట్లాడానో, కోర్టు ముందు ఏం మాట్లాడానో, అవన్నీ కలిపి ఒక సింగిల్ సెంటెన్స్లో ఏం చెప్పగలుగుతాననేది మాత్రమే చెప్పాను. కానీ మళ్ళీ ఇలాబొరేట్గా అది చెప్పే అంత personal issue, first of all personal issues ఇలాంటి ప్లాట్ఫామ్లో మాట్లాడే అవసరమే లేదు.
అవసరం లేదు. యా.
పర్సనల్ ఇష్యూని మెయిన్ స్ట్రీమ్కి ఇప్పుడు ఎంతోమంది డివోర్స్ అయ్యారండి ఇండస్ట్రీలో. ఎవ్వరు ఇక్కడ దాకా ఎందుకు రాలేదంటే ఎవరికి ఇలా ఓపెన్లో అది the target ఎవరిని చేయలేదు కాబట్టి. కానీ ఒకరు డివోర్స్ని కూడా వాడుకోవడానికి ప్రయత్నించారు. దాన్ని అప్పుడు నాకు రిటర్న్ వచ్చేటప్పుడు మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు, మీరెందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేసరికి I had to speak, which I spoke. ఇప్పుడు అది కూడా నేను టీఆర్పీ కోసం కాదు, నా పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు. ఈ రోజు నేను ఇప్పుడు వస్తే కూడా ఒక పాడ్కాస్ట్ కోసం వచ్చానంతే. కానీ అది కూడా నా సినిమా రాబోతుంది కాబట్టి every time I'm here I'm. ఇప్పుడు ఏది కూడా ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడానికి ఒక టైం ఫ్రేమ్ ఉంది.
Yeah.
Even if you want to file an FIR, even if it is a rape case, murder case, it has a time frame.
Right.
I spoke something in that time frame. That was in when Sanskar Colony released was 2022 అనుకుంటా, 2021, 22, 2022
20 22. 22, I think it's March 6th.
March. Okay, దాని ఆన్సర్ 2000 అంటే ఇమీడియట్ ఆన్సర్ ఇచ్చేలా ఉంటే, ఇవ్వాలనిపిస్తే, ఇంతలా టార్చర్ అయి ఉంటే, చెప్పింది తప్పు అదంతా అంతలా అనిపిస్తే ఇమీడియట్ రియాక్ట్ అవ్వాలి. రియాక్షన్కి కూడా ఒక టైం. ఇప్పుడు ఇలా కొడితే నేను 2 డేస్ తర్వాత వచ్చి నువ్వు కొట్టావని రియాక్ట్ అవ్వను కదా, if it is a true reaction.
Yeah.
Now just because you want to hype, you want TRP, you want people to feel bad and give you work, you just because you can't act on big screen, you can't come and act in small screen, no. ఇక్కడ ఎవరో ఇలా యూట్యూబ్ ఇస్తున్నారు. Actually people, journalist like you will know more who is speaking truth, who is false, because you see so many people, you see so many people in the eyes.
Yeah.
I think even audience for today, they see so much drama around themselves on social media everywhere. Definitely nobody has to say I am a good person or he so and so is a bad person or he is right or she is right చెప్పే అవసరమే లేదు.
కానీ ఇదైతే ఒక నెవర్ ఎండింగ్ స్టోరీగా అయితే వెళ్ళిపోతుంది కదా!
బట్ అదే కదా, Because అప్పుడు నేను అప్పుడు చెప్పేటప్పుడు కూడా చెప్పాను that this is end. I'm not, ఇప్పుడు కూడా I'm not going to speak one word extra about that particular situation because it's over, it is dead, it is finished, closed. And అందిటి వల్ల నాకు ఏమి డ్యామేజ్ ఇప్పుడు దాకా నాకు క్యారీ చేసేంత అవసరమే లేదు. I have come so much ahead in life. To be frank, now I actually forgotten that whole what all happened series. మీకు చెప్పేటప్పుడు నేను ఇలా ఆలోచించి చెప్తున్నాను, ఎందుకంటే అది చాలా ఓల్డ్ సిరీస్, అది అయిపోయాక ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. బట్ 2022లో మాట్లాడిన దానికి మధ్యలో ఎప్పుడో మాట్లాడలేక 2025లో వచ్చి అలా జరిగింది, ఇలా జరిగింది అని మాట్లాడడం అంటే అది కూడా మళ్ళీ సినిమా సంబంధం కాదు ఏమి. It's not related to anything. You just randomly come and you're talking about something that happened so many years. If you have to speak, if you really feel you're so right, you must have the truth to speak about it కదా. So you can't just keep, if at all 2022లో నేను రాకపోయి ఉంటే, are if ఇప్పుడున్న స్థాయిలో లేకపోయి ఉంటే ఇంకా రెండు పాటలు వచ్చేవి కదా.
ఓకే. సో మీరు ఇలా అంటే మిమ్మల్ని poke చేస్తూ ఉన్నారు, లేకపోతే ఇట్లా వస్తున్నాయి కాబట్టి you also started talking and
ఇప్పుడు జస్ట్ because yes, అప్పుడు కూడా నేను స్టార్టెడ్ టాకింగ్ ఏం లేదు. నేను అలాంటి, see, actually first of all, see, yes, clarify కూడా నాకు పర్సనల్లీ నా గురించి క్లారిఫై చేయాలని ఏం లేదు.
అంటే ఆ clarify అనేది కూడా చేస్తున్నారు అనుకోవచ్చు.
ఇప్పుడు కూడా నేను ఇంత మాట్లాడాక కూడా people who want to love me will anyways love me without even all these explanations, and people who don't have to love me will not love me even after I give whatever explanations. So ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనేది నా పాయింటే కాదు. అండ్ నేను అప్పుడు సినిమా చేసేటప్పుడు కూడా ఇవన్నీ we are not, లైఫ్లో ఒకటి జరుగుతుంది. ఇప్పుడు ఇది మ్యారేజ్ కాబట్టి డివోర్స్ అనేది ఇంత పెద్ద, లైఫ్లో లవ్లో పడతారు, 5, 6, 10 years love, 11 years love చేస్తారు, ఎవరికి తెలియక బ్రేకప్ అయిపోతుంది.
బ్రేకప్ అయిపోతుంటారు.
తర్వాత చేసే ప్రతి డిసిజన్ వాళ్ళ గురించి ఉంటుందా ఏంటి?
నో.
ఉండదు. We go ahead in life కదా. And especially when you know exactly why it didn't work out and you're done with it, and first of all it was such you are glad you got out of it.
Yeah!
అలాంటిది ఉన్నప్పుడు again and again you don't want to go back there and discuss it or talk about it. But only when someone is using a situation, అంటే you are someone who uses each and every relationship of your life from your parents.
హ్మ్.
Even if your father passes away, you make a song out of it. Even if your anything happens,
అంటే కాకపోతే మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడానికి మెయిన్‌గా అవతల వాళ్ళు చేసిన ఆ సాంగ్ గాని, లేకపోతే పెట్టిన పోస్ట్ కానీ.
you commercial trigger అవ్వదు. ఎందుకంటే for me it is not a surprise. నాకు ఇవన్నీ తెలిసే కదా నేను డివోర్స్ ఇచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
జయాల్ని మాయ చేసేది జనాలకి ఇది కొత్తగా ఉండొచ్చు.
హ్మ్.
For me, I have seen it first hand. I'm just, అంటే జనాలకి ఎందుకు కనిపించట్లేదు అనేది నాకు కామెడీగా ఉంది, because we're all educated people. Don't you see, can't you see that you apparently the other person is saying that I have taken away all the people?
హ్మ్.
How can I take away all the people? Is it possible?
No.
Now, if you break up with your girlfriend or your wife, your wife will take away all your people from you.
No.
No. And if you are right, they will stand with you, no?
హ్మ్.
Why have they gone? Because I spoke one interview, I spoke here, people who were with you from 30, 40 years left you.
మీరు భయపెడుతున్నారు. <laughs> ఇంటర్వ్యూ త్రూ భయపెడుతున్నారు. <laughs> No.
అవునా కదా?
No. No. Not like that.
అలా ఉంటుందా?
హ్మ్.
ఇప్పుడు అలా అయితే ఈ ఇంటర్వ్యూ విని నా ఫ్రెండ్స్ వెళ్ళిపోవాలి కదా.
యాహ్!
అవునే, నువ్వు ఇలా కాదా, నువ్వు ఇలానే నేను ఆలోచించలేదని వెళ్ళిపోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మాట ఒక కుక్కకి కూడా ఎవరు మనల్ని ప్రేమిస్తారని తెలుస్తుంది before it bites. Even the most ferocious dog will not bite an animal lover. Even a tiger, lion in the forest will not attack a person who is calm and who does not intend to attack that animal.
హ్మ్.
మనం ఇప్పుడు ఎంత చూస్తాం కదా యానిమల్ ప్లానెట్ అక్కడిక్కడ. సో మనం కామ్గా వాళ్ళు వెళ్ళేసరికి ఒక ఎలిఫెంట్ కూడా, ఒక వైల్డ్ ఎలిఫెంట్ కూడా ఏమి అటాక్ చేయట్లేదు, because they know this person is not going to harm me. ఒక స్నేక్ కూడా కామ్గా ఉన్న మనిషిని బైట్ చేయదు, because it recognizes our heart beat, our characteristic, and it says this person is not going to harm me.
Yeah!
అలా అన్నప్పుడు we're humans, don't we know?
Okay.
Do we have to listen to some third person? నా మాట వినకండి మీరు. నేనైతే ఇది కూడా చెప్తున్నాను, చాలా మంది చాలా మంచి అబ్బాయి అంటారు కదా, I agree with them, because first hand అందరికీ అలాగే అనిపిస్తుంది. అలాగ అనిపించకుండా పెళ్లి చేసుకుంటారా ఏంటి? సో ఆ ఫ్యాన్ అసోసియేషన్కి మా ఫాదర్, మా మమ్మీ, నేను, we are CEO, chairperson అన్ని, because we were the first ones to trust to that extent.
Yeah! Right.
Who would trust someone so much that they will give their only daughter to someone's hands?
Someone's hand, right. Okay. చలో.
So <laughs> if anybody really trust them, trust. You want to trust, trust.
హ్మ్.
Give your life, try. ఏమి మోసం కాదు. ఒకసారి మీకు కూడా లైఫ్లో ఒక లెసన్ దొరుకుతుంది అంతేగాని ట్రై అయితే అందరూ చేయాలి. తప్పులు అందరూ చేయాలి. తప్పు చేయడం అంటే it's only a sign that you are a human. It doesn't mean it's the end of your life. If you are able to get up and start your life again, make mistakes, no worries.
Okay. So ఇది ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయింది. So yeah!
No, I have no worries. It's good, good.
హ్మ్. It was nice.
అంటే సచ్ థింగ్స్.
ఎందుకంటే రీసెంట్‌గా జరిగింది కాబట్టి so I need a clarification from you.
Yes.
So that's cool.
నాకు చూడండి, నాకు యాక్చువల్లీ ఇప్పుడు మనం మాట్లాడి, నాకు మాట్లాడడానికి ఇన్ని విషయాలు ఉన్నాయి.
Cool. హ్మ్.
Do I really need to encash one divorce or encash one relationship to for earn my daily bread or to get one cinema?
No.
అవసరం లేదు. Who needs it? Why does someone have to come and dig one past relationship and talk like one victim and talk like he has been, and then say I will wait one day, God? Actually చాలా, even using God's name unnecessarily is also very big mistake.
Okay.
It only shows, see, now I and you 100 times మాట్లాడేటప్పుడు గాడ్ గాడ్ అని చెప్పే అవసరం లేదు కదా.
హ్మ్.
దమ్ముంటే నేనే ఇలా నా గురించి నేను మాట్లాడాలి, మీ గురించి మీరు మాట్లాడాలి.
హ్మ్.
దానికి అమ్మ నాన్న దేవుడు సరి రాంగ్ అని అవసరం లేదు. If you are frank, talk about yourself.
Okay.
అంతే.
Cool. And the one final question of our podcast is మరి కన్నడలో సో వేకెంట్ హౌస్ అని చెప్పి చేశారు యాజ్ ఎ డైరెక్టర్‌గా.
ఎస్.
సో ఇక్కడైతే మన తెలుగులో సో యాజ్ ఎ డైరెక్టర్‌గా ఏమి ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు?
తెలియదండి యాక్చువల్లీ, అదొకటి పోస్ట్ కోవిడ్ ప్లానింగ్ లేదు, కానీ చాలా మంది అడుగుతారు.
ప్లానింగ్ ఏమైనా ఉందా? ఏం లేదా?
యాక్చువల్లీ ఆ కన్నడ సినిమా కూడా నేను ఒక పోస్ట్ కోవిడ్ టైంలో నేనే రాసుకున్న స్టోరీ ఉంది కాబట్టి ఆ ఒక దీంట్లో చేశాను. And I only did not do direction, I did 10 departments ఆ సినిమాలో. Because it was post COVID, I did story, screenplay, dialogue, direction, acting, lyrics, music direction, background score, singing, costume designing, ఇవన్నీ నేనే చేశాను ఆ సినిమాకి. అది ఇప్పుడు కన్నడ రిలీజ్ అయింది, 2 వీక్స్ ఆడింది.
హ్మ్. హ్మ్.
కొంకణిలో ఇప్పుడు కొంకణి వర్జన్ గోవాలో రిలీజ్ చేస్తాను This year ఆ మూవీ చూసి ఏదో నా ఒక trial, I wanted to see how good I am at any of these things.
రిలీజ్
It was a very good experience. I learned, I got good appreciation. అంతవరకు I was okay. Suddenly I'm getting a call from a big banner in Kannada industry. మన Next cinema మీరు డైరెక్ట్ చేస్తారా, మీరే చేయాలి.
Wow!
నా దగ్గర అలా రెడీ స్క్రిప్ట్ లేదు, నేను ఫుల్ టైం డైరెక్టర్ని కాదు, అదేదో ఒక్క స్టోరీ ఉంటే చేశాను. ఇంకొక వన్ లైన్ ఉంది, బట్ మీరు చెప్పినట్టు ఏప్రిల్లోనే స్టార్ట్ చేద్దాం అంటున్నారు. నవంబర్లో ఆ సినిమా ఆడింది. They're saying from April we'll start our next project, you direct it. I said, no, I have my other cinema commitments and I'm not ready for it. But that gave me the courage that, okay, I am good enough.
Good.
Okay, someone else wanted to invest in me as a director also means a lot for me.
<laughs> Yeah!
Telugu వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది అంటున్నారు.